శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. త్రిగుణమయమైన భోగములందు ఆసక్తి లేనందువలన ఈ వృక్షము అంతమగును. అది కూడా సాంసారిక సంసారికి తెలియదు. అట్లే గుణములందు ఆసక్తియే ఈ వృక్షమునకు ప్రారంభము అను విషయము కూడా అతనికి తెలియదని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. పైన పేర్కొన్నట్లుగా బాగుగా పాతుకొని పోయిన వేళ్ళూరిన ఈ సంసారం అశ్వత్థ వృక్షమును సమ్యక్ జ్ఞానము అనే పిడిగి పిడి కలిగిన గుణమయ భోగములందు ఆసక్తి లేకపోవుట అను గొడ్డలి చేత ఛేదింపవలెను. ఇట్లు గుణములందు అనాసక్తుడై పునరావృత్తి లేని స్థానము కొరకు ప్రయత్నించవలెను. అనాది కాలము నుండి కలుగుచున్న గుణమయ భోగములందు ఆసక్తి దానికి మూలమైన అయథార్థ జ్ఞానము ఎట్లు తొలగిపోవునో తెలుపుచున్నాడు. భగవద్గీతలోనే నేను ఈ చరాచర సృష్టిని చేయుచున్నాను, నా వలననే సమస్తము ఏర్పడుచున్నది, నాకంటే మించినదేదియూ లేదని చెప్పుటచే అజ్ఞానాదులను తొలగించుకొనుటకై ఆ ఆదిపురుషుని శరణు పొందవలెను. సమస్త విశ్వమును సృష్టించు పరమాత్మ వలననే పురాతనమైన గుణమయ భోగాసక్తి కలుగుచున్నది. నన్ను శరణు పొందిన వారు తప్ప గుణమయమైన నా మాయను ఎవ్వరూ దాటలేరు అని చెప్పబడింది. ప్రపద్య ఇయతః ప్రవృత్తి అను పాఠముననుసరించినచో ఆదిపురుషుని శరణు పొంది అజ్ఞాన నివృత్తి రూపము సమస్త పురుషార్థములకు సాధనమైన ఈ పురాతన ప్రవృత్తిని పొందవలెను. పురాతనులైన ముముక్షువుల ప్రవృత్తి ఇది. పురాతనులైన ముముక్షువులు నన్నే శరణు పొంది మోక్షము నొందిరని భావము. నిర్మాణ మోహాజిత సంగదోషాః ఆధ్యాత్మనిత్యాః వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంజ్ఞైః గచ్చంచ మూఢాః పదమవ్యయం తత్. అభిమానము మోహము లేనివారు కలిసియుండుట వలన కలుగు దోషములను తొలగించుకున్నవారు ఎల్లప్పుడూ ఆత్మచింతన చేయువారు, లౌకికమైన కోరికలు లేనివారు, సుఖ దుఃఖాది ద్వంద్వములకు అతీతులైన జ్ఞానవంతులు పూర్వము పేర్కొన్న ఉన్నత స్థానమునకు పోదురు. నన్ను శరణు పొందిన వారికి ఆత్మాభిమాన రూపమోహము తొలగిపోవును. వారు గుణమయములైన భోగముల యొక్క సంగరూప దోషమును పోగొట్టుకొందురు. సతతము ఆత్మజ్ఞాన నిరతులగుదురు. ఆత్మానుభవము తప్ప తదితరములైన కోరికలను వదలుకొందురు. వారికి సుఖ దుఃఖాది ద్వంద్వములు తొలగిపోవును. అట్టి దేహాత్మ స్వరూప జ్ఞానము కలవారు అవిచ్ఛిన్న జ్ఞానాకారమైన ఆత్మ యథార్థ స్వరూపమును తెలుసుకొందురు. నన్ను శరణు పొందినందువలన నా యొక్క అనుగ్రహము వలన వారికి పైవన్నీయూ సులభముగా సిద్ధించునని భావము. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. నేనుండు పరమపదమును చేరిన వారికి పునర్జన్మయుండదు. అట్టి పరమధామమును సూర్యుడు గాని చంద్రుడు గాని అగ్ని గాని ప్రకాశింపచేయజాలరు. ఆత్మజ్యోతిని సూర్యుడు కాని చంద్రుడు కాని అగ్ని కాని ప్రకాశింపచేయజాలరు. జ్ఞానమే అన్నింటినీ ప్రకాశింపచేయును. బాహ్యమందున్న అనగా లౌకికమైన జ్యోతులన్నీ విషయేంద్రియ సంబంధమునకు భిన్నమైన చీకటిని తొలగించుటకు ఉపయోగపడును. ఆత్మజ్యోతిని యోగమే ప్రకాశింపచేయును. అనాది కర్మ ఆత్మజ్యోతికి వ్యతిరేకమైనది. దానిని భగవత్ ప్రపత్తితో చేయు అనాసక్తి మాత్రము తొలగించును. పునరావృత్తి లేని పరమజ్యోతియే నా యొక్క విభూతి రూపమైన అంశము. పరమజ్యోతి ఆదిత్యుడు మొదలైన వారిని కూడా ప్రకాశింపచేయును. కావున అది చాలా ఉత్కృష్టమైనది. ఆదిత్యాదులు జ్ఞానజ్యోతిని ప్రకాశింపచేయజాలరు. కానీ జ్ఞానజ్యోతియే అన్నింటినీ ప్రకాశింపచేయునని భావము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.